శ్రీమతి నమః. మార్గశిర లక్ష్మీవార వ్రతం ఎలా చేసుకోవాలి చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ వ్రతం చేయటం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడిపోతాం. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడిపోయే మార్గం మనకి కనిపిస్తుంది. ఒక్కోసారి ఈ మాసంలో 4 వారాలు వస్తాయి, లేదు అంటే 5 వారాలు వస్తాయి. 5 వారాలు ఏం చేయాలంటే 5 నైవేద్యాలు చేయాలన్నమాట. మొదటి వారమేమో పులగం, రెండో వారమేమో పరమాన్నం, మూడో వారమేమో ఉండ్రాళ్ళు, నాలుగో వారమేమో చిత్రాన్నం గాని పులిహోర గాని, ఐదో వారమేమో పూర్ణం బూరెలు గాని ఉండ్రాళ్ళు గాని. ఈ నైవేద్యాలు చేసేటప్పుడు నూనెతో మనం వాడకూడదు అనమాట, నెయ్యినే వాడాలి. అలాగే దీపారాధన చేసేటప్పుడు కూడా నెయ్యిని మాత్రమే వాడాలి. దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు మీరు 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలి. ఒకవేళ బొడ్డు ఒత్తి వేసినట్లయితే బొడ్డు ఒత్తిని మాత్రం ఒకటి వేస్తే సరిపోతుంది. దీపారాధన వెలిగించే కుంది కింద ఒక ప్లేట్ పెట్టి దీపారాధన వెలిగించాలి తప్ప ఉట్టి కుందిని నేల మీద గాని పీఠం మీద గాని పెట్టి దీపారాధన వెలిగించకూడదు. అలాగే గురువారం నాడు కదా మనం వ్రతం చేసేది, అందుకే బుధవారమే శుభ్రంగా తలంటేసుకోండి. గురువారం నాడు తలంటుకోకూడదు, ఎందుకంటే వ్రతం చేసే రోజున తలంటుకోకూడదు అని చెప్పి చెప్తారు కాబట్టి. ఆ రోజు ఏం చేస్తారంటే చక్కగా సున్నిపిండి ఏదైనా ఉందనుకోండి, కాస్త తలక రాసేసుకుని కాస్త పసుపు నీళ్ళలో కలుపుకుని దాంతో స్నానం చేసేయండి. ఎందుకంటే సుమంగళి స్త్రీలు ఒట్టి నీళ్లు తల మీద పోసుకోకూడదు కాబట్టి. స్నానం అయిపోయిన తర్వాత శుభ్రంగా జుట్టు తుడిచేసుకోండి, నీళ్లు కారకూడదు. అలాగే జుట్టుకి టవల్ కట్టుకుని మనం పూజ చేయకూడదు అనమాట. ఇవన్నీ పనులు చేసుకునే లోపే జుట్టు ఆరిపోతుంది. శుభ్రంగా జడ వేసేసుకోండి. ముందు రోజే ఒక బట్ట ఆరేసుకోండి పూజకి, ఆ బట్టని కట్టుకోండి, చక్కగా వచ్చి కూర్చోండి. కలసం ఆనవాయితీ ఉందనుకోండి, కలసం పెట్టుకోండి. ఒకవేళ కలసం ఆనవాయితీ లేదు, మాకు ఈ విధి విధానాలన్నీ రావు అని అనుకున్నారు అనుకోండి, చక్కగా లక్ష్మీనారాయణులు ఫోటో పెట్టుకోండి. పెట్టుకుని ముందు ఏ పూజ చేస్తున్నా సరే వినాయకుడిని ప్రార్థించాలన్నమాట. వినాయకుడికి పూజ చేసి, పూజ మాకు రాదు అంటారా, శుక్లాంబరధరం వచ్చు కదా, ఆ శ్లోకాన్ని చదవండి. చదివేసిన తర్వాత మీకు ఏదైతే లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు వచ్చో, కనకధార స్తోత్రం గాని, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం గాని, లక్ష్మీ అష్టోత్తరం గాని, లేదు అంటే శ్రీ సూక్త స్తోత్రం గాని, శ్రీ సూక్త స్తోత్రము అలాగే కనకధార స్తోత్రము మేము నేర్పించాము. కింద నేను డిస్క్రిప్షన్ లో లింకులు ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ స్తోత్రాలతోటే మీరు కుంకుమ పూజ చేసుకోండి. పూజ చేసే వరకు ఏ ఆహారము తీసుకోవద్దని చెప్పి మనకి వ్రతంలోనే ఉంటుంది కాబట్టి ఏ ఆహారాన్ని తీసుకోకండి. పూజ అయ్యే వరకు తల దువ్వుకోవటం కానీ, అలాగే తల మీద చేతులు వేయటం కానీ అవి చేయకండి. మరి అలాంటప్పుడు అడుగుతారు, తలస్నానం చేస్తాం కదండి, మరి అప్పుడు తుడుచుకుంటాం కదా అని. తలస్నానం చేసేసిన తర్వాత శుభ్రంగా ముడి పెట్టేసుకుంటాం కదా, ఆ తర్వాత ఇంక తల మీద చేతులు వేయకండి. వేయకుండా ఇంక మీరు పూజ కూర్చోవాలన్నమాట. అంటే ఏంటి, ఈ తల దువ్వుకోవటం వీటి మీద మనం దృష్టి పెట్టకుండా భగవంతుడి పాదాల మీదే మనం దృష్టి పెట్టాలి అని మనకి ఆ వ్రత కథ చెప్తుంది. వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తీసుకోవచ్చు. అలాగే మీ ఇంటికి వచ్చిన ఎవరికైనా సరే ఆ ప్రసాదాన్ని పెట్టచ్చు. మీకు ఏ వారం కుదిరితే ఆ వారం ముత్తైదుకి బొట్టు పెట్టి చీర జాకెట్టు ఇవ్వండి. ఒకవేళ అది మేము ఇవ్వలేము అని అనుకుంటే తాంబూలమైనా ఇవ్వండి. 5 వారాలు పూజ అయిపోయిన తర్వాత దక్షిణని ఒక సద్బ్రాహ్మణుడికి సమర్పణ చెయ్యండి. ఇలా మనకి ఉన్నంతలో భక్తిగా శ్రద్ధగా చేసినట్లయితే మనకి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి మనం బయట పడిపోతాం అన్నమాట. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ గురువారాలు మాత్రమే కాకుండా నెలంతా కూడా మీరు లక్ష్మీనారాయణులను పూజించినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని చెప్పి చెప్తారు. ఈ వ్రతం మేము చేసుకోలేము, కానీ ప్రతిరోజు మేమేమో లక్ష్మీ అష్టోత్తరం గాని, సహస్రనామ స్తోత్రం గాని, శ్రీ సూక్త స్తోత్రంతో గాని మేము కుంకుమ పూజ చేసుకుంటాము అంటే అలా అయినా సరే చేసుకోవచ్చు. మరి అప్పుడు అనుమానం వస్తుంది, నియమాలు పాటించాలా అని. అన్ని నెలల్లోనూ నియమాలు పాటించాలి అని అన్నాం అనుకోండి, ఇంట్లోంచి మనల్ని బయటికి గంటేస్తారు. కాబట్టి నియమాలు మీరు పాటించాలి అని అనుకుంటే మీ వరకు మాత్రమే మీరు పాటించుకోండి. ఇంకొకరితో లింకప్ అయి ఉండే నియమాల గురించి మీరు ఆలోచించకండి. ఇంట్లో మాంసాహారం వండుతున్నారు అని అనుకోండి, మీరు వాళ్ళకు వండి పెట్టండి, కానీ మీరు తినకండి. వీలైనంత వరకు మాంసాహారాన్ని వదిలేస్తేనే మంచిది. అలాగే ఉల్లి వెల్లుల్లి, ఉల్లి వెల్లుల్లి మీరు మిగతా వాళ్ళకి వండి పెడుతున్నారు అని అనుకోండి, మీరు తినకండి. కోరికతో చేసే మాట అయితే, మేము కోరికతో చేయటం లేదండి, మామూలుగానే పూజ చేసుకుంటున్నాము అని అనుకుంటే మీరు అప్పుడు మీ ఆహారాన్ని మీరు తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కోరికతో చేసే మాట అయితే బ్రహ్మచర్యాన్ని పాటించండి. అది కూడా మీ ఇంట్లో వాళ్ళు సహకరిస్తే మాత్రమే ఈ నియమాలన్నింటినీ మీరు పాటించండి. ఒకవేళ మేము ఏ నియమము పాటించకపోయినా సరే పూజ చేసుకోవచ్చా? శుభ్రంగా మీరు పూజ చేసుకోండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పూజ చేసేటప్పుడు మాత్రం అంటూ ముట్టు ఇవన్నీ ఇంట్లో కలిపేసుకోకూడదు. ఇంట్లో కలిపేసుకుంటూ మేము పూజ చేసుకుంటాము అని అంటే మాత్రం ఆ పూజ సత్ఫలితాన్ని ఇవ్వదు. ఒకవేళ మీరు కలపకుండా ఇంట్లో ఇంకెవరైనా సరే ఇంట్లోకి రాని సమయం ఉంది అని అనుకోండి, వాళ్ళు దూరంగా కూర్చున్నారు అని అనుకోండి, అప్పుడు మీరు పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నియమాలన్నింటినీ పాటిస్తూ భక్తిగా శ్రద్ధగా మీకు ఎలా వస్తే అలా పూజ చేసుకోండి. అంతే తప్ప రికార్డింగ్లు పెట్టుకుని మీరు పూజ చేస్తే ఆ పూజ సత్ఫలితాన్ని ఇవ్వదు. ఇది మాత్రం ఖచ్చితం అనమాట. నిన్న నేను ఒక యతీశ్వరిని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ యతీశ్వర్లు చెప్పిన మాట ఇదే. ఇలా రికార్డింగ్ లో పెట్టుకుని మంత్రోపదేశాలు, రికార్డింగుల్లో పెట్టుకుని మంత్రాలు, పూజలు అవి చేస్తే వాటి ఫలితం ఉండదు అని ఆయన చెప్పారు. అదే నేను మీకు కూడా చెప్తున్నాను. మీరు ఏ మంత్రాలు, ఏ స్తోత్రాలు, ఏ శ్లోకాలు రాకపోతే శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనొచ్చు కదా, శ్రీమాత్రే నమః అనొచ్చు కదా, ఆ నామంతోనే కుంకుమ పూజ చేసుకోండి. లేదు అంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, దానితోటే అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ శ్లోకాన్ని చదువుతూనే మొత్తం అంతా షోడశోపచార పూజ చేసేయచ్చు. అలా చేసి భక్తిగా శ్రద్ధగా చేసుకోండి. లేదు మేము వ్రతాన్ని విధి విధానాలతో చేసుకుంటున్నాము, చేసుకోవాలని అనుకుంటున్నాము అని అనుకుంటే గనక మీరు అక్కడ మీకు దగ్గరగా ఉన్న దేవాలయంలో పండితుల వారు ఉంటారు, వాళ్ళని వెళ్ళి అడగండి. ఆయన ఎలా చెప్తే అలా మీరు ఫాలో అయిపోండి. ఎందుకంటే మనం యూట్యూబ్ లో చూసాము అని అనుకోండి, ఒక 10 రకమైన వీడియోస్ మనకి కనిపిస్తాయి. ఆ 10 చూసి 10ఇంట్లోనూ తేడాలు చూసి అదిగో వీళ్ళు ఎలా చెప్తున్నారు, వీళ్ళు ఎలా చెప్తున్నారు అని చెప్పి మనకు అనుమానం వచ్చే కంటే దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఆయన ఏం చెప్తే అది కళ్ళు మూసుకుని చేసేస్తే మీకు ఫలితం వస్తుంది. ఆయన ఎలా చెప్పినా సరే మీరు దాన్ని పాటించండి. అలానే శ్రీ సూక్త స్తోత్రం నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కనకధార స్తోత్రం నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ కథలో కూడా సవితి తల్లి కూతుర్ని చీపురుతో కొడుతుంది. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, చీపురుతో కొడితే దరిద్రము, చీపురుని దాటకండి, చీపురు లక్ష్మీదేవి అని. నిజంగా చీపురు లక్ష్మీదేవే కదా. మన ఇంట్లో చెత్త అంతా బయటకు వెళ్ళిపోయి మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు రావటానికి మనకి మార్గం చూపించేది ఆ చీపురు కట్టే. అలాగే చీపురుని కింద పడేసి దాటకూడదు అని చెప్తారు, అది కూడా దరిద్రమే. చీపురుతో పిల్లల్ని కొడుతూ ఉంటారు, చీపురు పుల్లల్ని తీసుకుని కొడుతూ ఉంటారు. కాబట్టి చీపురుతో కొట్టడం గాని, చీపురు పుల్లలతో కొట్టడం గాని, చీపురు పుల్లలను అస్తమాను తీసి విరపటం కానీ చేయకండి. ఇవి దరిద్రానికి హేతువులు అనమాట. మనం చిన్న చిన్న అలవాట్లన్నీ మార్చుకుందాము అని అనుకోండి, మన జీవితం చాలా బాగుంటుంది. ఇప్పటికే వీడియో చాలా పెద్దదైపోయింది కాబట్టి ఇంకా మిగతా ఏవైనా చేయవలసి ఉంటే నేను మిగతా వీడియోస్ లో పెడతాను. ఇంకా ఏవైనా అనుమానాలు ఉంటే కింద మీరు కామెంట్లో పెడితే అవి నేను షార్ట్ వీడియోస్ లో చేసి పెడతాను. అలాగే పూజా విధానం నేను కింద సంవత్సరం చేసి పెట్టుంచాను అనమాట. ఆ వీడియో మీకు పూర్తిగా వింటే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.